నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఆహార భద్రతను నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పేసి కువైట్ దేశంలోని అన్ని గవర్నరేట్లలో, అన్ని ప్రాంతాలలో ఆహార సరఫరా శాఖలు పూర్తిగా పనిచేస్తూ ఉన్నట్టు ప్రకటించింది. రేషన్ షాపులు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈరోజు మంగళవారం నుంచి కువైట్ దేశమంతా ఉన్న శాఖలన్నీ ఈ వారమంతా ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు తెరిచి ఉంటాయి. దీని వలన రేషన్ కార్డుల లబ్ధిదారులు తమ యొక్క నెలవారీ ఆహార సామగ్రిని మరింత సౌలభ్యంగా సేకరించడానికి వీలు కల్పిస్తూ ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ స్థానిక మీడియాకు తెలిపింది. తదుపరి నోటీసు వచ్చేంత వరకు ఈ నిర్ణయం అమల్లో ఉంటుంది. మరియు పంపిణీ ప్రక్రియలను క్రమబద్ధీకరించడానికి మరియు కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులకు మెరుగైన సేవలు అందించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో ఇది ఒక భాగమని చెప్పేసి మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. ఆపరేటింగ్ గంటల పొడిగింపు రద్దీ మరియు వేచి ఉండే సమయాలను తగ్గిస్తూ ఉందని చెప్పి, అదే సమయంలో అర్హులైన వారందరికీ వారి హక్కులను పొందేందుకు తగినంత సమయం ఉందని చెప్పి నిర్ధారించింది. ప్రస్తుతం కువైట్ దేశంలో మనం చూసుకుంటే ఆహార నిల్వలు లేవని చెప్పేసి, ఆహారానికి కొరత ఉందని చెప్పేసి చాలా వరకు సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఆహారం పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంది. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కువైట్లోని రేషన్ షాపులన్నీ తెరిచి ఉంటాయి. కువైట్లోని ప్రజలందరూ నెలకు సరిపడా ఆహార సామగ్రిని తెచ్చుకోవచ్చని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.